అందరికీ నమస్కారం. ఇటీవల వైసీపీ సోషల్ మీడియా కావచ్చు లేదా సాక్షి పత్రికలో కావచ్చు, నిత్యం విషం చిమ్మటం ఆనవాయితీగా పెట్టుకున్నారు. సాధారణంగా సరే ప్రభుత్వం మీద ఏదైనా లోటుపాట్లు ఉంటే వాళ్ళ మీద రుద్దాలి, ప్రజల్లో వ్యతిరేకత సృష్టించాలని ఎవరికైనా ఉంటుంది, కాదని నేను అన్నాను. కాకపోతే అందులో ఎంతో కొంత నిజం ఉండుంటే ఆ నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే బలంగా నమ్ముతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి కష్టం ఉందండి, మీరు అదిగో ఆ వ్యక్తి నిజంగానే మీరు చేసిన పని వల్ల ఆ వ్యక్తి నష్టపోయాడు, ఆ వ్యక్తి కష్టపడ్డాడు అంటే ఆ వ్యక్తి సాటిస్ఫై అవుతాడు, ప్రభుత్వం కూడా రియలైజ్ అవుద్ది. అలా కాకుండా మంచి జరిగినా అది చెడుగానే ప్రచారం చేస్తాం, చెడు జరిగితే మరింత దారుణమైన చెడుగా ప్రచారం చేస్తామంటే ప్రజలు కూడా చూస్తూ ఊరుకోరు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పత్రిక కావచ్చు, ఏ స్థాయిలో విష ప్రచారం చేసిందో, చివరికి ఎలాంటి తీర్పు ఇచ్చారో మనందరం చూసాం. ప్రజలు కూడా ప్రతిసారి పిచ్చోళ్ళు అయిపోరు. ప్రజలకు మంచి జరుగుతున్నప్పుడు చెడు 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 అని 100 సార్లు చెప్తే చెడు అయిపోద్దా? అవ్వదు కదా. అయితే ఇక్కడ కూడా వైసీపీకి విషం చిమ్మాలనే ప్రయత్నం తప్ప వేరేది ఏమీ లేదు. సూపర్ 6 అమలయ్యాయి, ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ఎత్తి చూపించవచ్చు, తప్పులేదు. కానీ దాని మీద విష ప్రచారం, మన బస్సు వేస్తే అన్ని బస్సులకు ఇవ్వలేదు కదా, అందరికీ ప్రయాణించడానికి లేదు కదా అని విష ప్రచారం చేశారు ఒకటి. అంతకుముందు అన్నదాత సుఖీభవ వేస్తే ఆ గతంలో మేమే ఎక్కువ మందికి ఇచ్చాం కదా, వాస్తవానికి వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ మంది ఇచ్చారు. తర్వాత తల్లికి వందనం వేస్తే కొంతమందికి పీకేశారు కదా, వీళ్ళకంటే వాళ్ళే ఎక్కువ ఇచ్చారు. అంటే ప్రతి దాంట్లో కూడా విషం చిమ్మటం అలవాటుగా పెట్టుకున్నారు. నిన్న కాక మొన్న వరదలు వస్తే ఎక్కడెక్కడో ఫోటోలు తీసుకొచ్చి అమరావతి మునిగిపోయింది అన్నారు. ఇప్పుడు తాజాగా పింఛన్ల వెరిఫికేషన్ కూటమి ప్రభుత్వం చేపట్టిన మాట వాస్తవం. ఎందుకంటే వైసీపీ హయాంలో లక్షలాది దొంగ పింఛన్లు తీసుకున్నారు, ఇది అక్షర సత్యం. గతంలో ఆ వైసీపీ జెండా మోసిన వాళ్ళకో లేదా పార్టీకి అనుకూలంగా తిరిగిన వాళ్ళకో లేదా సోషల్ మీడియాలో వచ్చి మాట్లాడిన వాళ్ళకో ఏదో ఒక లబ్ధి చేకూర్చాలి కాబట్టి పింఛన్ రూపంలో గవర్నమెంట్ సొమ్మును అప్పనంగా దోచిపెట్టేశారు. హ్యాండిక్యాప్డ్ అంటే దివ్యాంగ పింఛన్ రూపంలో భారీగా దోచిపెట్టారు. వాళ్ళకి దివ్యాంగులు కాదు వాళ్ళు, అండ్ లేదా పింఛన్కి సరిపడగా దివ్యాంగులు కాదు, కానీ అలాంటి వారికి కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి భారీగా బోగస్ పింఛన్లు ఇచ్చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాటిని ఏరివేసి బయటికి తీసేస్తుంది. అయితే ఎక్కడైనా ఒకవేళ నిజంగా అర్హులకు అన్యాయం జరుగుంటుంటే తప్పులేదు, అడగొచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు, దాన్ని మనం కాదనం. నేను మొదటి నుంచి చెప్పేది అదే, జెన్యూన్గా ఉంటే నిలదీయండి, తప్పులేదు. కానీ ఇక్కడ కూటమి మీద విషం చిమ్మాలి కదా, ఆ కోవలో ఏం చేశారంటే పాపం ఒక పింఛన్ డ్రామా ఆడారు. దివ్యాంగ పింఛన్ పీకేసినట్టుగా ఒక డ్రామా ఆడి అడ్డంగా దొరికిపోయారు. పాపం అది డ్రామా అని తెలియక వైసీపీ సోషల్ మీడియా మొత్తం దాన్ని పోస్ట్ చేసేసి ఒక వ్యక్తికి చెయ్యలేదు, చెయ్యలేకపోతే హ్యాండిక్యాప్డ్ కాదా, ఆ వ్యక్తికి దివ్యాంగ పింఛన్ రాదా, కూటమి ప్రభుత్వంలో ఇదేనా అని చెప్పి విష ప్రచారం చేశారు. నేను కూడా ఆశ్చర్యపోయాను, అరే నిజంగా చేయలేని వ్యక్తికి ఎందుకు పింఛన్ తీసేశారా బాబు, డాక్టర్లకైనా కళ్ళు కనపడద్దు కదా, పింఛన్ ఎందుకు తీసేస్తారు, తీసేయరు కదా, ఎక్కడో ఏదో జరుగుంటుందని అప్పుడే మనసులో అనిపించింది. కాకపోతే ఇంతలో tdp సోషల్ మీడియా ఏం చేసిందంటే ఒరిజినల్ వీడియోలు బయటికి తీసుకొచ్చింది. అసలు ఆ వ్యక్తి పింఛన్దారుడే కాదు, YCP social media activist, వైసీపీకి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో వీడియోలు చేసుకుంటూ ఉంటాడు. ఆ వ్యక్తి చేసిన పని ఆ వీళ్ళు కూడా పాపం దొరికింది కదా సొంత అని చెప్పి కనీసం ఆ వ్యక్తి వైసీపీ సోషల్ మీడియా పనిచేస్తాడని వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే కూటమి మీద బురద జిమ్ముదాం, మనదపోయేదేముంది, ఆడే చెప్తున్నాడు కదా నాకు చేయలేదు పింఛను పీకేశారని. అలా చేసి చివరికి అబాసు పాలయ్యి అందరూ వేసిన పోస్టులన్నీ డిలీట్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితితో నాకు అర్థం కాల. పింఛన్పై ఫేక్ రచ్చ, కూటమి ప్రభుత్వంపై వైసీపీ విషం, దివ్యాంగుల పింఛన్లు తొలగింపుపై అసత్యాలు, చెయ్యి లేకున్నా ఆ చెయ్యి ఉన్నా లేనట్టు నటిస్తూ వీడియోలు, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త డ్రామా, సహజ మరణాల తొలగింపు కూడా వాళ్ళ ఖాతాల్లోకి. సాధారణంగా పింఛన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా చనిపోయారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 మంది పింఛన్ తీసుకుంటున్నారు, ఒక నెలలో ఒక 5 మందో 10 మందో 20 మందో చనిపోయారు అనుకోండి, ఆటోమేటిక్గా తగ్గుద్ది. సో తగ్గినా కానీ సహజ మరణాల వల్ల చనిపోయిన వాళ్ళు పింఛన్లు పీకేసినా పింఛన్లు పీకేశారనే కోవలో చూపిస్తున్నారు కానీ అసలు ఆ వ్యక్తులు లేరురా బాబు అని ఒప్పుకోట్లా. సాక్షిలో రోతరాతలు ఎలాగ ఉంటాయి అంటే అలాగే ఉంటాయి. జగన్ పత్రికలో కట్టుకథలు, కూటమి ప్రభుత్వం బుర్ర జల్లడమే లక్ష్యం, నిన్నటిదాకా అమరావతి, నేడు పింఛన్లు. సో ఇది ఎవరు, అసలు ఈ వ్యక్తి ఎవరయ్యా అంటే పి రమేష్ అనే వ్యక్తి, సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఆ వ్యక్తి. వాస్తవానికి ఇక్కడ చూడగానే మనకి చేయలేదు అనుకుంటాం, మీకు ఫోటోలో కనపడుతుందో లేదో నేను ఆ వీడియో చూపిస్తా. కానీ అతని అకౌంట్లోకి వెళ్ళి చూస్తే సగ్గా chandrababu నాయుడిని విమర్శిస్తూ డ్రామాలు చేస్తూ వీడియోలు చేశాడు. విచిత్రం ఏంటంటే ఎన్నికల ముందు pawan kalyan chandrababu ని చంపేస్తానంటూ హెచ్చరిస్తూ కూడా వీడియోలు చేశాడు, ఈ వ్యక్తి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్త. సో దీన్ని ఒకసారి చూడండి. ఇక్కడ తాను దివ్యాంగుడనని అన్యాయంగా తన పింఛన్ తీసేశారని సెల్ఫీ వీడియోను పుష్ప the mass అనే ఒక సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశాడు. అసలు విషయం ఏంటంటే అసలు దివ్యాంగుడు కాదు, అతను రెండు చేతులు బాగున్నాయి, చక్కగా పొలం పనులు చేసుకుంటాడు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త అయినటువంటి రమేష్ కూటమి ప్రభుత్వం విషం చిమ్మడానికే ఇలా ఆ దుష్ప్రచారానికి ఒడిగట్టాడు. తన చెయ్యి వెనక్కి మడతపెట్టి చొక్కాలో దోచుకుని డ్రామా ఆడాడు. తనను దివ్యాంగుడు కాదని చెప్పడానికి కుడిపక్క ఫోటోలు తిరుగులేని సాక్ష్యం, ఒక చెయ్యి ఎత్తి మరో చేత్తో గొడుగు పట్టుకున్నాడు. ఇది గత వైసీపీ ప్రభుత్వంలో అతనికి పింఛన్ రాలేదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అతను తీసేసింది లేదు. వాస్తవానికి అతను పింఛన్ లేదు, పింఛన్దారుడు కానే కాదు. కానీ విషయం చెప్పారు చూసారా, ఆ విషయం వైసీపీకి తెలియదా? తెలుసు, ఎందుకంటే అతను వైసీపీ కార్యకర్తే. నాకు తెలిసి డ్రామా ఆడిచ్చిందే వాళ్ళు. అంటే కూటమి మీద విషయం చెప్పాలంటే ఏదో ఒకటి అదృచ్చికంగా కావాలి కదా. సో దాని గురించి దీని ఒరిజినల్ వీడియోలు మన దగ్గర ఉన్నాయి, ఒకసారి నేను చూపిస్తా. ఇది ఇప్పుడు మీరు ఇందాక పేపర్లో చూసిన వ్యక్తి ఈ వ్యక్తే, రమేష్ అనే వ్యక్తి. సో ఒకసారి ఏనండి ఏమంటున్నాడు ఒకసారి అండి.
ఏళ్ళలో జగన్ ఓటేస్తే వికలాంగుడని నాకు పింఛనీ ఇచ్చా. మళ్ళీ chandrababu నాయుడు 6000 అని మళ్ళీ chandrababu నాయుడు ఓటేస్తే ఓటేత్తను వికలాంగుడు అని చూడకుండా నా పింఛనీ పీకేసినాడు చూడు, నాకు చెయ్యే లేదు వికలాంగుడు ఏం.
విన్నారా? 2019లో జగన్ కోటేశా, నాకు పింఛన్ ఇచ్చాడు. మొన్న chandrababu నాయుడు 6000 పింఛన్ అన్నాడని నేను chandrababu నాయుడు కోటేశా, నా పింఛను పీకేశాడు, నాకు చెయ్యలేదు. వైసీపీ కార్యకర్త అయ్యుండి chandrababu నాయుడుకు ఓటేశాడు అంట. సరే, ఓటు ఎవరికి వేసాడు కాసేపు పక్కన పెడదాం.
అసలు నీకు ఎప్పుడు పింఛను వచ్చిందని చెప్పి ఇప్పుడు పింఛను అన్నావు. మరి ఇది ఎంత పక్కాగా ఇక్కడ చెయ్యి చూపించి ఎంత పక్కాగా డ్రామాలు ఆడాడు చూడండి. నాకు చెయ్యలేదు, నాకు పింఛను ఇవ్వలేదని డ్రామా ఆడాడు. వాస్తవానికి చెయ్యి వెనకబెట్టుకున్నాడు. వెనకబెట్టుకున్నాడని మీరు ఎలా చెప్తారని మీరు అడగవచ్చు. దానికి మన దగ్గర ఇంకో వీడియో కూడా ఉంది, అది చూడండి. ఇది తాజా వీడియో. ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఒక వ్యక్తే. ఈ వీడియో కూడా తాజాగా లేటెస్ట్గా తీసినటువంటి వీడియోనే. ఒకసారి చూడండి మీరు, ఆ వీడియో చూడండి. ఇందా చేయలేదు అన్నాడు కదా, ఇక్కడ రెండు చేతులు ఉన్నాయి చూడండి.
ఏమున్నదక్కో మా పల్లె ఏమున్నదక్క, ఆకలాకలంటూ ఆర్సినం chandrababu నాయుడు పథకాలు ఇవ్వలే పాంచేను, రైతు భరోసా ఇవ్వలే స్వామి, నిరుద్యోగ భృతి ఇవ్వలే.
విన్నారా? chandrababu నాయుడు పథకాలు ఇవ్వలా, రైతు భరోసా ఇవ్వలా, నిరుద్యోగ భృతి ఇవ్వలా. సరే అవన్నీ ఇచ్చారో లేదో కాసేపు పక్కన పెట్టి ముందు ఇక్కడ రెండు చేతులు ఉన్నాయో లేదో చూడండి. ఇందాక లేదా అన్నాడు కదా, ఇందాక తీసిన వీడియో తాజా వీడియో, అది 2-3 రోజుల క్రితం తీసినటువంటి వీడియో, బహుశా నిన్న మొన్న తీసిన వీడియో. ఇది కూడా ఒక నెల లోపు తీసినటువంటి వీడియో. ఈ వ్యక్తి ఎవరో ఇప్పుడు అర్థమైందా? chandrababu నాయుడు మాకేం చేయాలా, chandrababu నాయుడు పథకాలు ఇవ్వాలా, chandrababu నాయుడు ఇది, chandrababu నాయుడు అది అని మాట్లాడుతున్నాడు కదా. ఈ వ్యక్తి ఎవరో ఇప్పుడు మీకు అర్థమైందా? వైసీపీ కార్యకర్త కాదో? ఇదే వ్యక్తి ఎన్నికలకు ముందు chandrababu నాయుడిని, pawan kalyan చంపేస్తానని బెదిరిస్తూ కూడా కొన్ని వీడియోలు పెట్టాడు. ఇప్పుడు ఈ వ్యక్తి పరారీలో ఉన్నాడు, పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా ఉన్నారు. ప్రస్తుతానికి ఈ రోజు అయితే దొరకల, పరారీలో ఉన్నాడు. మరి ఇందాక ఏమైనా దొరికేయడం మనకైతే తెలియదు. ఇలాంటి తప్పుడు వీడియోలు చేయటం ఎందుకు? కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే చివరికి మీ జైలుకైతే. కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్మాలని అసలు పింఛను రాని వ్యక్తి నాకు చేయలేదు, పింఛను బీకేశాడు, తప్పు కదా ఇది. సాక్షిలో మళ్ళీ దీన్ని పెద్ద పెద్ద హెడ్డింకుల్లో పెట్టి రాస్తాడు సాక్షిలో. సాధారణ మరణాలని తీసేస్తాడు. లేదా దివ్యాంగులో గతంలో వైసీపీ హయాంలో చిన్న అంగవైకల్యం ఉందనుకోండి, అది 40% సరిపడదు, 40% అయితే 6,000 ఇస్తారు. అలాంటి వాళ్ళు తీసేశారనుకోండి, ఇదిగో పింఛన్ తీసేశారు. ఎలా అసలు ముందు ఇవ్వటమే తప్పు దానికి. నిజంగా అర్హులకు పింఛను పోతే chandrababu గారు, లోకేష్ గారు నిన్న స్పష్టంగా చెప్పారు, అర్హులు ఎవరికి పింఛన్ తీసేయమో, మళ్ళీ రీవెరిఫికేషన్ కావాలంటే పెట్టుకోండి, ఒక్క అర్హుడికి కూడా పింఛన్ తీయడం జరగదు అని చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి ఇలాంటి వాళ్ళకు పింఛన్లు పోయినాయి అని చెప్పి వైసీపీ రచ్చ చేయటం ఎందుకు? తర్వాత వాళ్ళ మీద కేసులు పడితే దేకేవాడు లేడు, ఆదుకునేవాడు లేడు. వైసీపీ నిన్న వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఈ చేయలేని వ్యక్తి పింఛన్ తీసేశారు, చేయలేని వ్యక్తి పింఛన్ తీసేశారు, ఇదే పాట మొత్తం నిన్న. విషయం ఏంటంటే ఇది. కాబట్టి ఎప్పటికైనా ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడానికో లేదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఆ పేటీఎంకు కక్కుర్తిపడి మీరు ఇలాంటి తప్పుడు వీడియోలు చేస్తే తరువాత మీరు మీ కుటుంబం ఇద్దరు కూడా ఇబ్బంది పడాలి. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో బాగానే ఉంటాడు, బట్ మీరు మీ కుటుంబం ఇద్దరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా విమర్శలు చేసేటప్పుడు అందులో వాస్తవం ఉంటే తప్ప ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి మీరు ఇబ్బంది పడద్దు.